Guys నమస్తే, welcome to PG Kannaya YouTube channel. ఈ రోజు నేను మీకు kgf movie అనేది తీసినారు కదా, ఆ చోటునైతే చూపించబోతున్నాను. kgf అంటే మూవీ కాదండి, kgf అంటే కోలార్ గోల్డ్ ఫీల్డ్. ఇక్కడనే రియల్గా అనేది బంగారు అనేది ఉంది. అప్పుడనేది బంగారు కూడా తీసుకున్నారు. ఇప్పుడు ఆ చోటుకైతే వెళ్ళబోతున్నాం మనం, షూటింగ్ జరిగిన ప్లేస్ అనేది. మనకి ఆ ప్లేస్ అనేది kgf movie అనేది తీసినారు కదా, ఆ చోటు ఎక్కడ ఉందంటే మనము ఇప్పుడు kgf అనేది వస్తాం కదా, బస్ స్టాండ్ నుండి నేరుగా వచ్చిన తర్వాత ఇక్కడ మనకు బంగారుపేట పోయే రూట్ అనేది ఉంది. అక్కడ నుండి మనము కొంచెం ముందుగానే వస్తే దాని పక్కనే రోడ్డు పక్కనే అనేది ఇదైతే ఉంది. ఇక్కడైతే అన్ని సైడ్లు అనేది హలో లేదండి.
ఇప్పుడు మనము ఈ రోడ్డు పక్క నుండి అయితే వెళ్దాము. ఈ రోడ్డు పక్కన చూడండి, రోడ్డు అనేది ఎలా ఉందో. ఆవక్క అనేది అలో లేదు, అందుకే నేను ఈ ఇంకొక సైడ్ పక్కనే ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇలాగే ముందుగానే పోదాం మనము. ఇది చూడడానికి కూడా చాలా పెద్దగా ఉంది. ముందుకు ఎక్కే కొద్దీ ఇది నేను ఇంకొక సైడ్ నుండి అనేది ఎక్కుతాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ సైడు ఎవరు ఏమన్నారు, ఆ సైడ్ అనేది వస్తే అక్కడ కొంచెం స్ట్రిక్ట్గా అనేది ఉంటుంది. ఆ సైడ్ అనేది ఎవరు వెళ్ళరు. అందుకే నేను ఇంకొక సైడ్ నుండి ఆ హనుమంత్ టెంపుల్ పక్క నుండి ఎక్కుతున్నాను పైకి. ఇలాంటి సాహసాలు ఎప్పుడు చేయకండి, ఎందుకంటే కింద చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా పైకి ఎక్కేసినాను. చూడడానికి కూడా చాలా అందంగా ఉంది ప్లేస్ అనేది ఇక్కడ నుండి. అలాగే కింద చూడడానికి కూడా చాలా భయం వేస్తుంది నాకైతే. ఇప్పుడు ఆ పైకి అనేది ఎక్కిపోతున్నాను. ఇంకా పైకి అనేది అక్కడ నుండి మీకు kgf మొత్తం అనేది చూపిస్తాను, పైన ఆ లొకేషన్ ఎలా ఉంది ఏమనేసి. ఇది ఎక్కడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంది ఎక్కడానికి కూడా. ఇదంతా చూడండి ఎంత అందంగా ఉందో ఈ బంగారు ఎత్తిండేటప్పుడు. ఆవక ఇంకా గుంతగా కూడా బాగుంది, ఆవక ఇంకా బాగున్నాయి, మిషన్లన్నీ ఉన్నాయి. అక్కడ అలో లేదండి, అక్కడ ఎలాంటి ఫోటోలు కూడా తీసుకోకూడదు, ఎందుకంటే పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి. అలాగే అక్కడ సెక్యూరిటీ కూడా ఉంటారు, బయట వాళ్ళకు కూడా అలో లేదు, పర్మిషన్ లేనిదే అక్కడ అలో లేదు. ఎలాంటి డ్రోన్స్ కూడా ఎగరవేయకూడదు. ఇక్కడ కూడా కొంచెం రిస్కే. చాలా రిక్వెస్ట్ చేసిన తర్వాత అనేది నేను ఫైనల్గా వాళ్ళు తీసుకోమన్నారు, ఆ ఆవక సైడ్ వెళ్ళకుండా. చూడండి ఫ్రెండ్స్, పైకి అనేది ఎక్కేసినాను. ఇక్కడ నుండి kgf చూడండి ఎంత బాగుందో, చాలా అందంగా కూడా ఉంది. కింద ఇది రోడ్డు సైడు. ఇది ఇక్కడ ఇలా వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్ళేదండి, దాన్ని ఉర్గం అని కూడా అంటారు. అంటే kgf railway station అంటారు, ఉర్గం రైల్వే స్టేషన్ అని అంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ రోడ్డు అనేది బంగారుపేట పోతుంది, బెంగళూరు కూడా పోవచ్చు. అంటే ఈ రూట్లో అనేది వెళ్తే స్ట్రైట్ అనేది ఆ సైడ్ నుంచి వస్తున్నాయి కదా వెహికల్ అనేది, అది kgfకి వస్తున్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్లు చూడడానికి ఎంత అందంగా ఉందో, అడవిలాగా ఉంది కదా చూడడానికి ఇక్కడైతే. అలాగే ఇక్కడ కింద చూసుకుంటే ఎంత కిందకు అనేది ఉందో, కిందకి అనేది కళ్ళ తిరుగుతాయి, కిందకు పడితే ఏడపడిపోతామని. ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇదంతా kgf అండి. ఈ సైడు చాలా దూరం ఉంది, అలా వెళ్ళొచ్చు, అలా కూడా వెళ్ళొచ్చును, కానీ అక్కడ అలో లేదు కదా, అందుకే నేను ఇంటికే లాస్ట్లో. ఈ వీడియో అనేది చూసిన వాళ్ళు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుగానే తీసుకురావడం జరుగుతుంది ఇదే ఛానల్లో అనేది. ఇంకా మంచి మంచి కంటెంట్స్ అనేది చేస్తాము ఈ ఛానల్లో.